రైతులకు సంబంధించి ఇక్కడ ఒకసారి చూడనే, రైతులకు రుణమాఫీ ముగిసిన కథ, అర్హులందరికీ ఇచ్చినాం, ఇక ఇచ్చేది లేదు. అసెంబ్లీలో మంత్రి తుమ్మల సంచలనమైన వ్యాఖ్యలు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇజ్జత్ పోయే కథ. దీని సంగతి ఏందో నేను చెప్తా ఇనుర్రి ఒకసారి. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగానే కూడా చాలా దారుణమైన విషయం ఇది. ఎందుకు అంటే ఇప్పటి వరకు మీరు చూసిర్రు కదా చాలా రకాలుగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఎట్లా జరిగింది, ఏం జరిగింది, ఏం కథ, ఏమైపోతుంది ఇక్కడి పరిపాలన అనేది మనం చూసి ఒకసారి నేను వాస్తవాలతో మీకు చూపించే ప్రయత్నం చేస్తా. అసలు ఏం జరిగింది, ఏం కథ ఒకసారి మీరు అందరూ కూడా చూడాలి. ఎందుకంటే తుమ్మల నాగేశ్వరరావు గారికి సంబంధించిన స్టేట్మెంట్ కూడా ఇచ్చేయండి మళ్ళా. ఇగో ఇక్కడ చూడుర్రి, రుణమాఫీ అయిపోయింది, రెండు లక్షలకు పైగా ఉన్నోళ్ళకే చేయం, ఇగో రెండు లక్షల పైగా ఉన్నోళ్లకు చేయం, ఇది మా ప్రభుత్వం నిర్ణయం. అసెంబ్లీలో ప్రకటించిన మంత్రి తుమ్మల తుమ్మల మాటలపై హరీష్ రావు అభ్యంతరం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఏంది అంటే రుణమాఫీ అయిపోయింది అంటూ చాలా క్లారిటీగా కూడా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చాలా కీలకమైన ప్రకటన చేసిండు. ఎందుకు చేసిండు అంటే వీళ్ళ ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఇక వీళ్ళ వల్ల అయితే లేదు. ఎందుకంటే ప్రభుత్వానికి సంబంధించి పూర్తిగా చేసే ఆలోచనలు కానీ ఇతరత్ర కూడా ఎక్కడ లేని పరిస్థితి కనబడుతుంది. ఆ ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఇక చేయగలుగుతుందా అంటే చేసే పరిస్థితులలో కూడా లేని పరిస్థితి కనబడుతుంది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీరు అందరూ కూడా చూడండి, ఈరోజు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో చాలా చోట్ల కూడా ఏంది అంటే ఇగో ఇక్కడ నేను మాట్లాడాను, ఒకసారి మీరు వినుర్రి. తుమ్మల నాగేశ్వరరావు
చెప్పదలుచుకున్నది ఏంటంటే ప్రభుత్వ నిర్ణయం రెండు లక్షల వరకు ఉన్నటువంటి రుణమాఫీ రెండు లక్షల పైన లేదు. రెండు లక్షల వరకు ప్రభుత్వ నిర్ణయం చెప్తున్నా. రెండు లక్షలకి వరకు కుటుంబానికి రెండు లక్షల లోపు ఉన్నటువంటి కుటుంబాలు ఇరవై ఐదు లక్షలు మా దగ్గరికి చేరి అధ్యక్ష. వాటికి మించి వాళ్ళే ఇరవై వేల ఆరు వందల పదహారు కోట్లు జమ చేయడం జరిగిందని చెప్పి గౌరవ సభ్యులకు సవినయంగా మనం చేస్తున్నా. మీరు కన్ఫ్యూజ్.
మళ్ళీను
ప్రభుత్వ నిర్ణయం మీకు ఇప్పుడు ప్రత్యేకంగా చెప్పదలుచుకున్నది ఏంటంటే ప్రభుత్వ నిర్ణయం రెండు లక్షల వరకు ఉన్నటువంటి రుణమాఫీ రెండు లక్షల పైన లేదు. రెండు లక్షల వరకు ప్రభుత్వ నిర్ణయం చెప్తున్నా. రెండు లక్షలకి వరకు కుటుంబానికి రెండు లక్షల లోపు ఉన్నటువంటి కుటుంబాలు ఇరవై ఐదు లక్షలు మా దగ్గరికి చేరి అధ్యక్ష. వాటికి మించి వాళ్ళే ఇరవై వేల ఆరు వందల పదహారు కోట్లు జమ చేయడం జరిగిందని చెప్పి గౌరవ సభ్యులకు సవినయంగా మనం చేస్తున్నా. మీరు కన్ఫ్యూజ్.
రైట్, ఇది మన తుమ్మల నాగేశ్వరరావు గారికి సంబంధించి చెప్పిన విషయం. ఏమన్నాడు అంటే పూర్తి స్థాయిలో కూడా ఇక రెండు లక్షలకు పైగా పూర్తి స్థాయిలో మేము రుణమాఫీ చేయం, రుణమాఫీ చేసే ఆలోచనలో లేదు అంటూ కూడా చాలా క్లారిటీగా కూడా ఆయన చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అంటే మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంది, అయిపోయినట్టేనా అంటే అయిపోయినట్టే. నేను మొదటి నుండి చెప్తున్నా కదా, వీళ్ళు ఈరోజు మేనిఫెస్టోకి సంబంధించి ఎట్లు ఇచ్చిళ్ళు, మేనిఫెస్టోకి సంబంధించి ఏం జరిగింది, మేనిఫెస్టో విషయంలో అసలు జరుగుతున్న పరిణామాలు ఏంటి అనేది కూడా మనం చూసాం. మరి ఈరోజు మేనిఫెస్టోలో చెప్పిన అంశం ఏంటి, ఇక్కడ జరుగుతున్న పరిణామం ఏంటి అనేది కూడా ఒకసారి మనందరం కూడా ఆలోచించాలి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వీళ్ళిచ్చిన హామీలు ఈరోజు ఆగమైపోయినట్ట అంటే అవుననే సమాధానం చాలా క్లారిటీగా కూడా వినబడుతుంది. నేను ఎందుకంటే ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఒకసారి వాళ్ళ మేనిఫెస్టోను కూడా మీకోసం తీసుకొచ్చిన ఒకసారి వాళ్ళ మేనిఫెస్టోను కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే మేనిఫెస్టోకి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న పరిణామాలు కానీ ఇతరత్ర కానీ అసలు వాళ్ళు ఏం చెప్పిళ్ళు ఏం కథ అనేది కూడా మనందరం కూడా వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వాళ్ళు ప్రామిస్ చేసినాయి వాళ్ళు ప్రామిస్ చేసినాయి ఇగో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఫోర్ ట్వంటీ హామీలకు సంబంధించి ఒకసారి చూద్దాం. ఎందుకంటే అసెంబ్లీ వీళ్ళు వీళ్ళు ఈ మేనిఫెస్టో రెడీ చేయడానికి ఎంత కష్టపడ్డారు ఏం కథ అనేది కూడా చూడదాం. రైట్, వ్యవసాయ రంగం కదా, వ్యవసాయ రంగానికి సంబంధించి వీళ్ళు ఏం చెప్పిళ్ళు, ఈరోజు వ్యవసాయ రంగానికి సంబంధించి ఏం చేసిళ్ళు. ఇగో ఇది వ్యవసాయ రంగం అండి. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే కూడా రెండు లక్షల రైతు రుణమాఫీ, మూడు లక్షల వరకు వడ్డీ లేని పంట రుణాలు, వ్యవసాయానికి ఇరవై నాలుగు గంటల నిరంతర ఉచిత కరెంట్, రాయపూర్ ఏఐసిసి రైతు తీర్మానాలు రైతు తీర్మానాల అమలు, గత కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రత్యేక వ్యవసాయ బడ్జెట్ విధానాన్ని తిరిగి ప్రారంభించాలి, అన్ని పంటలను మెరుగైన మద్దతు ధరతో కాంగ్రెస్ ప్రభుత్వమే కొనుగోలు, మూతబడిన చక్కెర కర్మాగారాలను తెరిపించి పశువు బోర్డు ఏర్పాటు, వివిధ కారణాలతో పంట నష్టపోతే తక్షణమే నష్టపరిహారం అందించేలా పటిష్టమైన పంటల బీమా పథకం, రైతు కూలీలు భూమి లేని రైతులకు సైతం రైతు బీమా వర్తింపు, మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని వ్యవసాయ పంటలకు అనుసంధానం, పోడు భూముల రైతులకు అసైన్డ్ భూముల లబ్ధిదారులకు క్రమ విక్రయాలతో సహా అన్ని యాజమాన్య హక్కులు, ఇక ధరణి ఫోల్టర్ రద్దు, దాని స్థానంలో అందరి భూములకు రక్షణ కల్పించేలా సరక సరికొత్త రెవెన్యూ వ్యవస్థ, నకిలీ విత్తనాలు పురుగుల మందులపై హుక్కుపాదం, ఇక దాంతోపాటు కారకులపై పీడీ యాక్ట్ కేసులతో కఠిన చర్యలు, వారి ఆస్తుల జప్తు చేసి రైతులకు పరిహారం, ప్రతి ఎకరాకు సాగునీరు అందించేలా నిర్దిష్టమైన సమయంలో అసంపూర్ణ ప్రాజెక్టుల పూర్తి, రైతు సమస్యల శాశ్వత పరిష్కారం కోసం చట్టపరమైన అధికారులతో రైతు కమిషన్ ఏర్పాటు, లాభసాటి వ్యవసాయమే లక్ష్యంగా తెలంగాణ వాతావరణ పరిస్థితులకు అనువుగా నూతన వ్యవసాయ విధానం, పంట ప్రణాళిక. ఇక కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో భాగంగా ముంపుకు గురైన రైతులకు ఆర్థిక చేయూత, ముంపునకు గురైన గోదావరి కృష్ణా పరివాహక ప్రాంతాలలో కరకట్టల నిర్మాణం, యూపీఏ ప్రభుత్వం తెచ్చిన రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం యథావిధిగా అమలు, ఆదర్శ రైతు విధానాన్ని తిరిగి పునరుద్ధరించి ప్రతి మండలానికి ఒక మార్కెట్ యార్డ్ ఏర్పాటు, వ్యవసాయ యాంత్రీకరణ కేంద్రాలను ప్రతి మండల స్థాయిలో ఏర్పాటు, నిర్లక్ష్యం చేసిన వ్యవసాయ సబ్సిడీ అంటే విత్తన సబ్సిడీ, ట్రాక్టర్లతో పాటు వ్యవసాయ యంత్రాలపై సబ్సిడీ, ఎరువుల సబ్సిడీ, పురుగు మందుల సబ్సిడీ మొదలైనవి తిరిగి రైతులకు అందజేస్తామంటూ కూడా వీళ్ళు చెప్పిన హామీలు. ఇక ప్రకృతి వైపరీత్యాల సమయంలో రైతులకు ఇన్పుట్ సబ్సిడీ, మొక్కజొన్న పంటలకు పూర్వవైభవం, వరి ధాన్యం కొనుగోలులో తేమ శాతం నిబంధన తరుగు తీసే విధానం రద్దు, వ్యవసాయ అనుబంధ రంగాలతో ఖాళీగా ఉన్న అన్ని పోస్టులు కూడా ఆ భర్తీ, నానాటికి అంతరించిపోతున్న సాంప్రదాయ పంటలను అంటే చిరుధాన్యాలు, పప్పుధాన్యాలు మరియు నూనె గింజలు ప్రోత్సహించడానికి మద్దతు ధరతో పాటు మార్కెట్ ఫెడ్ అంటే మార్కెటింగ్ వ్యవస్థ పటిష్టపరచడం. ఇక హైదరాబాద్ మరియు ఇతర ప్రధాన నగర శివార్లలో కూరగాయల ఉత్పత్తి, పాడి పరిశ్రమలను అభివృద్ధి చేయడానికి ప్రత్యేకమైన చర్యలు. ప్రస్తుత ప్రభుత్వం సేకరించిన అసైన్డ్ భూములు మరియు పోడు భూములకు పట్టా భూములతో సమానంగా కూడా నష్టపరిహారంపై పునః పరిశీలన, ప్రజాభిప్రాయ సేకరణతో హైకోర్టు ఆదేశాల అనుసారం ఫార్మా సిటీల రద్దు, మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని వ్యవసాయ రంగ అభివృద్ధి పనులలో ప్రాధాన్యత, పాల ఉత్పత్తిదారులకు లీటర్కు ఐదు రూపాయల ప్రోత్సాహం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఏమని చెప్పిల్లు అంటే ఇక్కడ వాగ్దానం చేసిల్లు వీళ్ళు, ఇదంతా వాగ్దానం చేసిన తీరు. అయితే ఇక్కడ విషయం ఏంది అంటే వీళ్ళు రెండు లక్షల రుణమాఫీ ఇక చేయమని చెప్పిళ్ళు, రెండు లక్షల వరకే రుణమాఫీ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. మరి రెండు లక్షల వరకు పూర్తి స్థాయిలో రుణమాఫీ అయితే అయిపోయింది అయిపోయింది అంటూ కూడా రెండు లక్షల వరకే చేస్తాం, ఇక రెండు లక్షలకు పైకి కూడా మేము చేయలేమంటూ కా ఏది కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన తుమ్మల నాగేశ్వరరావు గారు అసెంబ్లీలో ప్రకటన చేశారు. అయితే ఇక్కడ విషయం ఏంది అంటే ఇంకొక విషయాన్ని కూడా మీరు గమనించాలి. తుమ్మల నాగేశ్వరరావు గారు చేసిన ప్రకటన ఏదైతే ఉందో ఇక రైతు రుణమాఫీ ముగిసిన కథ అని మీరు చూస్తున్నారు కదా. వీళ్ళ ప్రభుత్వానికి సంబంధించి ఒకసారి చూద్దాం, నేనే చెప్తున్నా. వీళ్ళ ప్రభుత్వానికి సంబంధించి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏమన్నారంటే నలభై వేల కోట్ల రూపాయలు ఉంటే సరిపోతుంది అని చెప్పిళ్ళు. ఏంది, ఒక సంవత్సరం కడుపు మార్చుకుంటే సరిపోతుంది అన్నారు. దాని తర్వాత కేబినెట్ ముప్పై వేల కోట్ల రూపాయలు అన్నది. దాని తర్వాత వీళ్ళు ఏం చేసిళ్ళు అంటే అసెంబ్లీ తీర్మానంలో ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు చేసిళ్ళు. ఆఖరికి దీన్ని పదిహేడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయల వరకు రుణమాఫీ జరిగింది. ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తిగా కూడా ఎనభై లక్షలకు పైచిలుగా రైతులు ఉన్న పరిస్థితి కనబడుతుంది. తెలంగాణలో పూర్తి స్థాయిలో రైతు వ్యవస్థకు సంబంధించి రైతులకు సంబంధించిన పంటల విషయంలో కానీ, రైతులకు సంబంధించి జరుగుతున్న పరిణామాల విషయంలో కానీ ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఇక్కడ రైతు పండించిన పంటకు మద్దతు ధర లేకపోవడం, పండించడానికి కావాల్సిన నీళ్లు కరెంటు ఇవ్వకపోవడం, ఎరువులు ఇవ్వకపోవడం, దాంతోపాటు పండించిన పంటను మార్కెట్ తీసుకెళ్తే దళారీ వ్యవస్థకు సంబంధించి పూర్తి స్థాయిలో నష్టపోయిన పరిస్థితి, ఇలా రకరకాలుగా కూడా నష్టపోతున్నది కదా పూర్తి స్థాయిలో కూడా. ఇది అందరి మీ అందరికీ కూడా తెలిసిన విషయం కదా. సో ఈ రోజు ఏంది అంటే రెండు లక్షల పైచీలకు పూర్తి స్థాయిలో ఇక రుణమాఫీ చేసేది లేదు అని తుమ్మల నాగేశ్వరరావు చెప్పిండు. అయితే తుమ్మల నాగేశ్వరరావును నేనేం అడుగుతున్నా అంటే, సరే మీరు ఎట్లా చేయరు అనే విషయం మా తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ కూడా తెలిసిన విషయమే. కానీ ఇక్కడ మరి ఈ రోజు పూర్తి స్థాయిలో ఈ రెండు లక్షల లోపు మీరు ఎంతవరకు రుణమాఫీ చేయగలిగిలు, మీరు ఎంతవరకు రుణమాఫీ చేసిము, ఎంతమంది రైతులకు చేసిండ్రు, ఇంకెంతమందికి చేయాల్సి ఉండే. కేవలం కాంగ్రెస్ పార్టీ ఏమన్నదంటే ఈ లొట్టపీస్ హామీలను పట్టుకుని వంద రోజులలో మేము ఆ అన్ని హామీలను, ఆరు గ్యారంటీలను, పదమూడు అంశాలను, నాలుగు వందల ఇరవై హామీలను నెరవేరుస్తా అంటూ కూడా చెప్పింది ఇదే కాంగ్రెస్ పార్టీ. మరి ఈ రోజు పూర్తి స్థాయిలో అదే రైతులకు మొండి చేయి చూపెడుతున్నది ఇదే కాంగ్రెస్ పార్టీ. అంటే మేనిఫెస్టోలో వాళ్ళు ఇచ్చిన హామీలు వాళ్ళే నెరవేర్చలేకపోతున్నారు అంటే ఒకసారి ఆలోచించండి.
ఇప్పటి వరకు రైతు భరోసా లేదు, రైతులకు పూర్తి స్థాయిలో రుణమాఫీ కాలే, రైతులకు సంబంధించి రైతు బీమా కూడా రాని పరిస్థితి కనబడింది. అంటే తెలంగాణ యావత్తు సమాజం కూడా మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు కూడా పూర్తి స్థాయిలో కూడా ఎంత దారుణమైన పరిస్థితులు చోటు చేసుకుంటున్నాయి అని చెప్పడానికి ఇదొక ఉదాహరణ అంటూ కూడా మనందరం కూడా ఆలోచించాల్సిన విషయం. ఇక దాంతో పాటుగా పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే ఒకసారి బీజేపీ పార్టీకి సంబంధించి ఏది వెంకటరమణారెడ్డి గారు మాట్లాడుతున్నా ఒకసారి ఇది ఇనుర్రి.
చేస్తున్నాడంటే పిల్లని ఇచ్చే పరిస్థితిలో కూడా లేడు. వ్యవసాయదారుడే వ్యవసాయం చేస్తున్న అతన్ని అల్లునిగా స్వీకరించే పరిస్థితిలో లేరు. కానీ అందరము వ్యవసాయదారుల గురించే మాట్లాడతాం. వ్యవసాయదారుడి కన్నీరును మనం చూసి ఓదార్చడం తప్ప చేయగలిగే పని ఏమీ లేదు. అందుకే ఇటువంటి స్కీములన్నీ మనం పెట్టి వ్యవసాయదారుని యాచకునిగా మారుస్తున్నాం. కాబట్టి ఇప్పుడున్నటువంటి ఈ ప్రజాప్రతినిధులందరూ ఇకనైనా ఇక ముందైనా రైతుకు కావాల్సింది ఏదో ప్రాక్టికల్ గా ఫీల్డ్ ఎక్స్పీరియన్స్ తోని వ్యవసాయ శాఖ అధికారులతో మాట్లాడి కావాల్సినటువంటి సదుపాయాలను ఏర్పాటు చేసి అదొక వ్యవసాయ పరిశ్రమగా విస్తరించే స్థాయికి తీసుకురావాలని నేను కోరుకుంటున్నాను.
ఇక్కడ ఏమన్నాడంటే బీజేపీ ఎమ్మెల్యేకి సంబంధించి వెంకటరమణారెడ్డి చెప్పిన అంశం ఏంటంటే చాలా క్లియర్ కట్గా ఈరోజు పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే పిల్లని ఇవ్వలే ఇచ్చే పరిస్థితులలో లేదు అని చెప్తున్నాడు. రైతుకు పిల్లను కూడా ఇస్తలేరు, రైతును యాచకులుగా మారుస్తున్నారు అంటూ కూడా వెంకటరమణారెడ్డి చాలా క్లారిటీగా అసెంబ్లీ సాక్షిగా మాట్లాడింది. వ్యవసాయం చేసే వ్యక్తి ఇంకొక వ్యవసాయం చేస్తున్న రైతులకు సంబంధించి కనీసం తనని అల్లుడుగా చేసుకోవడానికి పిల్లనిచ్చే పరిస్థితులలో లేదు. వ్యవసాయాన్ని కేవలం యాచకులుగా మారుస్తున్నారే తప్ప వాళ్ళని పూర్తి స్థాయిలో చేయట్లేదు. దాన్ని ఒక పరిశ్రమగా మార్చాలి, దాన్ని పూర్తి స్థాయిలో వ్యవసాయానికి సంబంధించి అద్భుతంగా తీర్చిదిద్దాలి అంటూ కూడా నిన్న అసెంబ్లీ సాక్షిగా ఆయన ఒక సలహా ఇచ్చిన పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణ యావత్తు సమాజం కూడా ఆలోచించాల్సిన విషయం ఇది. ఇది ఎన్నో సందర్భాలలో మనం వింటున్నాం కానీ వాస్తవాలు అవన్నీ కూడా కనబడని పరిస్థితి కనబడతాయి. ఇక దాంతో పాటుగా నిన్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన విప్పు బీర్ల ఐలయ్య ఒక పెద్ద అంశాన్ని హైలైట్ చేసిందండి. ఒకసారి ఇది వినాలి, ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. బీర్ల ఐలయ్య మాట్లాడిన అంశం అనేది ఒకసారి మీరు వినండి.
అన్నింటినీ కూడా వాళ్ళ సోషల్ మీడియా ద్వారా తప్పులు మనం చేసేటువంటి వాటన్నింటినీ కూడా వాళ్ళ సోషల్
ఒక్క నిమిషం అన్న, మళ్ళీ చెప్దు. రైట్,
మనం చేసేటువంటి వాటన్నింటినీ కూడా వాళ్ళ సోషల్ మీడియా ద్వారా తప్పులుగా చిత్రీకరించి ఇవాళ సన్నోట్లకు మనం బోనస్ ఇస్తున్నా, ఇంత పెద్ద ఎత్తున రుణమాఫీ చేసిన ఇంకా దుమ్మెత్తి పోసే చేస్తున్నారు అధ్యక్ష. గతంలో వైఎస్ఆర్ సమయం.
ఏమని చెప్తున్నారు? మేము ఏం చేసినా సోషల్ మీడియాలో తప్పు చూపెడుతున్నాం. సరే, బీర్ల ఐలయ్య ఏం చెప్తున్నాడంటే మేము అన్ని రుణమాఫీ చేసినాం పెద్ద ఎత్తున అన్నారు. రేవంత్ రెడ్డి సొంత గ్రామం కొండారెడ్డిపల్లెలో ఎంతమంది రైతులు ఉన్నారు, ఎంతవరకు రుణమాఫీ అయిందో చెప్పాలి. వీళ్ళ యొక్క భాగస్వామ్యమైన కమ్యూనిస్టు పార్టీకి సంబంధించి కూనమనేని సాంబశివరావు గారు చాలా క్లారిటీగా ఒక అంశాన్ని చెప్పిండు. ఐదు వందల యాభై మంది రైతులున్న గ్రామంలో అర్హులు ఐదు వందల యాభై నాలుగు మంది, రుణమాఫీ అయింది కేవలం ఇద్దరికి మాత్రమే అని ఇదే నిండు సభలో నిన్న క్లారిటీగా కూడా ఇదే కూనమనేని సాంబశివరావు గారు చెప్పిండు. సోషల్ మీడియాలో తప్పుడు ప్రకటనలు చేస్తున్నారు, సోషల్ మీడియాలో విపరీతంగా కూడా డ్యామేజ్ చేస్తున్నారు, ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు అంటూ కూడా చెప్తూ వచ్చిన పరిస్థితి కనబడ్డది. అయ్యా సోషల్ మీడియా ఏం తప్పు చేస్తలేదు. సోషల్ మీడియాలో మీ రాజకీయ నాయకులన్న పదో తరగతి ఇంటర్ డిగ్రీలే చదివిలు కావచ్చు, కానీ సోషల్ మీడియాలో పనిచే పనిచేస్తున్నారని సోషల్ మీడియాలో చెప్పేదంతా ఇక్కడి తెలంగాణ ప్రాంత యువత. వాళ్ళందరూ కూడా పీజీలు, ఎంఫీలు, పిహెచ్డీలు చదివిన వాళ్ళు. ఇక్కడ పూర్తి స్థాయిలో ఏంది అంటే ప్రభుత్వం తప్పులను ఎత్తి చూపెడుతున్నారు. మీరు అసలు సోషల్ మీడియాలో తప్పులు కాదు, మిమ్మల్ని దుమ్మెత్తి పోసినా తప్పులేదు, మిమ్మల్ని అధికారం నుంచి దించేసినా తప్పులేదు. ఎందుకు అంటే మీరు వంద రోజులలో పూర్తి స్థాయిలో ఆరు గ్యారంటీలు అమలు చేస్తానని చేతులెత్తేసిన నీచమైన ప్రభుత్వం, నేను చెప్తున్నా కదా. దాంతోపాటు ఇంకొక అంశం ఏంటంటే వీళ్ళు డిసెంబర్ తొమ్మిదో తారీఖున గిట్ల పోయి గట్ల తెచ్చుకో రైతులకు రుణమాఫీ అని చెప్పి, అది కాని పరిస్థితి. మహిళలకు స్కూటీలు అన్నారు, అది ఏడిపోయింది. ఆ దాంతోపాటు రెండు వేల ఐదు వందలు అన్నారు, ఏడు వేలు. మీరు హామీలన్నీ ఎక్కడి పోయినాయి? ఇవన్నీ చెప్పుర్రా అంటే ఇవన్నీ కూడా ఎవరు కూడా మాట్లాడరు. ఎందుకే సోషల్ మీడియా ఏం చేస్తున్నారు అంటే చాలా బలంగా తయారైంది కాబట్టి పూర్తి స్థాయిలో కూడా సోషల్ మీడియా వ్యాప్తంగా పూర్తిగా కూడా వాళ్ళు ప్రశ్నించే ప్రయత్నం చేస్తారు.